స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.
నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మన ఛానల్లో ప్రసారమవుతున్న వేమన పద్యాలకు మంచి ఆదరణ లభిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. సూక్ష్మంలో మోక్షం అంటే ఇదేనేమో. శివుణ్ణి ఆది మధ్యాంతరహితుడు అంటారు. అంటే ఆయనకి ఆది అంతం లేవు, సర్వాంతర్యామి అని. వేమన గారి ఈ నాలుగు పాదాల పద్యం కూడా అనంతమైన భావాన్ని ఇముడ్చుకుని ఉంది. ఇంత పొదుపుగా అనంతమైన ఆత్మజ్ఞానాన్ని అందించిన రచన మరొకటి లేదని నేను ఘంటాపదంగా చెప్పగలను. అది వేమన గారి ఆలోచన శక్తికి ఉన్న అనంతమైన బలం. పద్యాన్ని చదువుతున్నప్పుడు ఎలా నిర్వచించాలో తెలియక మా గురువు గారిని సంప్రదిస్తే ఆయన పద్యంలోని ప్రతి పదాన్ని విడదీసి రాసుకుని వాటికి అర్థం వెతుకు అన్నారు. అలాగే చేశాను. ఎంత విస్తృతమైన భావం కలిగి ఉందో మీరు వింటే ఆశ్చర్యపోతారు. మరో విషయం, ఒకే భావంతో కూడిన ఐదు పద్యాలున్నాయి. ముందుగా పద్యం, దాని విస్తృతమైన భావం వివరించి చివరన మిగతా పద్యాలు చెబుతాను. దయచేసి జిజ్ఞాసులు వీడియో మొత్తం చూడండి. ఐదు నైదు నైదు నైదింట జేకూడు, మూడు మూటజేరి మురియనొకటి, మూడు మూటజేరి మురియునొకటి, మురిసిన సకలంబు మోహించియుండురా, మురిసిన సకలంబు మోహించియుండురా, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి విందామా? ఐదు నైదు నైదు నైదింట జేకూడు, మూడు మూటజేరి మురియునొకటి, మురిసిన సకలంబు మోహించియుండురా, విశ్వదాభిరామ వినురవేమ. ఐదు నైదు నైదు, ఐదు పంచావస్థలు, ఐదు పంచన్మాత్రలు, ఐదు పంచకర్తలు, ఐదింట జేకూడు పంచకోశములు, త్రికరణ శుద్ధిగా త్రిగుణములను బంధించుట, మూడు మూటజేరి త్రికరణ శుద్ధిగా, మురియునొకటి మురిసిన సకలంబు మోహించియుండురా, త్రికరణ శుద్ధిగా త్రిగుణములను బంధించుట. అయితే ఇక్కడ పంచావస్థలు, పంచన్మాత్రలు, పంచకర్తలు, పంచకోశములు, త్రికరణ శుద్ధి, త్రిగుణాలు, ఇవన్నీ ఈ చిన్ని పద్యంలో ఇమిడ్చారు వేమన గారు. ముందుగా ఇవంటే ఏంటి, వాటి అర్థము భావం తెలియకుండా ఈ పద్యాన్ని అర్థం చేసుకోవడం అసాధ్యం.
పంచావస్థలు మన మనస్సు యొక్క ఐదు అవస్థలు. మన మనస్సు నిరంతరం కదులుతూ ఉంటుంది. ఈ కదలికలోనే మనం అనేక అనుభవాలను పొందుతాం. ఈ అనుభవాలను ఆధారంగా ఐదు ప్రధాన అవస్థల గుండా ప్రయాణిస్తుంది. వీటినే పంచావస్థలు అంటారు. మొదటిది జాగ్రత్తావస్థ, వాకింగ్ స్టేట్. మనం ఈ ప్రపంచంతో సంఘర్షణ చెందుతూ చుట్టూ ఉన్న వస్తువులను, వ్యక్తులను గ్రహిస్తూ వారితో సంభాషిస్తూ ఉన్నప్పుడు మన జాగ్రత్తావస్థలో ఉన్నామని అంటారు. రెండవది జాగ్రత్తావస్థ. మనం ఈ ప్రపంచంతో సంఘర్షణ చేస్తూ చుట్టూ ఉన్న వస్తువులను, వ్యక్తులను గ్రహిస్తూ వారితో సంభాషిస్తూ ఉన్నప్పుడు దాన్ని జాగ్రత్తావస్థ అంటారు. మీరు ఇప్పుడు ఈ టెక్స్ట్ని చదువుతున్నారు, మీరు జాగ్రత్తావస్థలో ఉన్నారు. మీరు ఈ వీడియోని వింటున్నారు అంటే మీరు జాగ్రత్తావస్థలో ఉన్నారు. మీరు ఈ వీడియోను చూస్తున్నారు అంటే మీరు జాగ్రత్తావస్థలో ఉన్నారు. ఇక రెండవది స్వప్నావస్థ. నిద్రలో మనం చూసే కలలు స్వప్నావస్థకు ఉదాహరణ. ఈ అవస్థలో మన మనస్సు కల్పిత ప్రపంచాలను సృష్టిస్తుంది, కల్పిత ప్రపంచాన్ని చూస్తుంది. మీరు నిద్రలో రాత్రి ఎగరడం, మాట్లాడడం, కలవరించడం, జంతువులను చూడడం, మరో ప్రపంచాన్ని అనుభవించడం, ఇది స్వప్నావస్థ. ఇక మూడవది సుషుప్తావస్థ. గాఢ నిద్రలో మనం బాహ్య ప్రపంచంతో సంబంధం కోల్పోయి చాలా ప్రశాంతంగా ఉంటాం. ఈ అవస్థలో మనకు ఎలాంటి కలలు రావు. అసలు మనకి ఈ బాహ్య ప్రపంచంతో మొత్తానికి సంబంధం తెగిపోతుంది. ఇది సుషుప్తావస్థ, గాఢమైన నిద్రని అనుభవించడం. ఇక నాలుగవది తురీయనావస్థ. ఇది ఒక అత్యంత ప్రశాంతమైన అవస్థ. యోగం, ధ్యానం వంటి ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా ఈ అవస్థను చేరుకోవచ్చు. ఈ అవస్థలో మనం మన సొంత ఆత్మను గ్రహించగలుగుతాం. ఇది తురీయనవస్థ, ఫోర్త్ స్టేట్ అంటారు. ధ్యానం చేస్తున్నప్పుడు మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. బాహ్య ప్రపంచపు అలజడులు మన మనసులోకి రావు. మనము ఒక దివ్యమైనటువంటి మరో ప్రపంచంలో తేలియాడుతూ ఉంటాం ధ్యానం చేస్తున్నప్పుడు. ఇక ఐదవది తురీయాతీత అవస్థ. ఇది అత్యంత ఉన్నతమైన అవస్థ. ఈ అవస్థలో మనం అన్ని అవస్థలను అధిగమించి నిరంతర ఆనందాన్ని అనుభవిస్తాం. ఇది సిద్ధులు, మహర్షులకు మాత్రమే సాధ్యం. యోగ నిద్ర అంటారు చూడండి, అలాంటిది. పంచావస్థలు మన మనస్సు యొక్క వివిధ స్థితులను వివరిస్తాయి. ఈ అవస్థలను అర్థం చేసుకోవడం వల్ల మనం మన మనస్సును మరింత బాగా అర్థం చేసుకోవచ్చు. ఇక పంచన్మాత్రలు సంగీతంలోని ప్రాథమిక కొలతలు. పంచన్మాత్రలు అంటే సంగీతంలోని ఐదు రకాల విలువలు.
ఈ కాల విలువల ఆధారంగానే సంగీతం యొక్క లయ నిర్ణయించబడుతుంది. ఇది సంగీతంలోని అతి ముఖ్యమైన భాగాలు. వివిధ రకాల పంచన్మాత్రలు ఏంటి అంటే సూత్రం. ఇది అతి చిన్న కాల విలువ. ఒక సూత్రం అనేది ఒక లయ కొలత యొక్క అతి చిన్న భాగం. ఇక రెండవది దీర్ఘం. సూత్రం కంటే రెట్టింపు కాల పరిమితి కలిగినది. మూడవది గణం. ఇది దీర్ఘం కంటే రెట్టింపు కాల విలువ కలిగినది. ఇక నాలుగవది జాతి. గణం కంటే రెట్టింపు కాల విలువ కలిగినది. ఇక ఐదవది జాతి కంటే రెట్టింపు కాల విలువ కలిగినది. ఇది అతి పెద్ద కాల విలువ. ఇవి సంగీతంలోని అతి ముఖ్యమైన భాగాలు. పంచన్మాత్రల ఉపయోగం ఏంటిదంటే లయ నిర్ణయించడం. ఈ పంచన్మాత్రలను కలిపి వివిధ రకాల లయలను సృష్టిస్తారు. సంగీతం రచించడం. సంగీత రచయితలు ఈ కాల విలువలను ఉపయోగించి వివిధ రకాల స్వరాలను కలిపి సంగీతాన్ని సృష్టిస్తారు. సంగీతం వాయిస్తూ ఉండగా వాయిద్యకారులు ఈ కాల విలువలను అనుసరించి వాయిద్యం వాయిస్తూ ఉండాలి. పంచన్మాత్రలు సంగీతంలోని ప్రాథమిక బిల్డింగ్ బ్లాక్స్ లాంటివి. ఈ కాల విలువను అర్థం చేసుకోవడం వల్ల సంగీతాన్ని మరింత బాగా అర్థం చేసుకోవడానికి మరియు ఆస్వాదించడానికి సహాయపడుతుంది. ఇక పంచకర్తలు. కర్ణాటక సంగీతంలోని ఐదు ముఖ్యమైన అంశాలు. కర్ణాటక సంగీతం ఒక సుసంపన్నమైన సంగీత వ్యవస్థ. ఈ సంగీతంలోని అనేక అంశాలను అర్థం చేసుకోవడానికి పంచకర్తలు అనే భావన చాలా ముఖ్యమైనది. పంచకర్తలు అంటే కర్ణాటక సంగీతంలోని ఐదు ప్రధాన అంశాలు. ఈ ఐదు అంశాలను అర్థం చేసుకోవడం ద్వారా కర్ణాటక సంగీతం యొక్క లోతులను మనం అర్థం చేసుకోవచ్చు. చూసారా, వేమన గారు పంచావస్థలు, పంచన్మాత్రలు, పంచకర్తలు వీటి గురించి లోతైన అవగాహన ఉంది కాబట్టే వేమన గారు ఈ పద్యాన్ని రచించగలిగారు. సంగీతంలోని ఐదు అంశాలు, ఈ అంశాలను అర్థం చేసుకోవడం ద్వారా కర్ణాటక సంగీతం యొక్క లోతును మనం అర్థం చేసుకోవచ్చు. ఇక పంచకర్తలంటే ఏంటి? స్వరం మొదటిది, సంగీతంలోని ప్రాథమికమైన శబ్దం. కర్ణాటక సంగీతంలో ఏడు ప్రధాన స్వరాలు షడ్జం, రిషభం, గాంధారం, మధ్యమం, పంచమం, దైవతం, నిషాదం. ఇవి ఏడు ప్రధాన స్వరాలు. రాగం. స్వరాలను ఒక నిర్దిష్ట క్రమంలో కలిపి ఒక రాగాన్ని ఏర్పరుస్తారు. ప్రతి రాగం ఒక ప్రత్యేకమైన భావాన్ని వ్యక్తపరుస్తుంది. ఇది రెండవది రాగం. ఇక మూడవది తాళం. సంగీతంలోని లయను నిర్ణయించేది తాళం. కర్ణాటక సంగీతంలో అనేక రకాల తాళాలు ఉన్నాయి. ఇక గీతం. సంగీతాన్ని అర్థవంతంగా చేసేది గీతం. గీతంలోని అర్థం, భావం, అలంకారాలు సంగీతానికి ఒక ప్రత్యేకమైన రుచిని ఇస్తాయి.
ఇక మేళకర్త, డెబ్బై రెండు రకాల మేళకర్త రాగాలున్నాయి. ఈ మేళకర్త రాగాలన్నీ ఒక నిర్దిష్ట నియమాల ఆధారంగా నిర్మించబడ్డాయి. పంచకర్తలు. పంచకర్తల ప్రాముఖ్యత ఏంటంటే సంగీతాన్ని అర్థం చేసుకోవడం. ఈ ఐదు అంశాలను అర్థం చేసుకోవడం ద్వారా కర్ణాటక సంగీతం యొక్క నిర్మాణాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సంగీతాన్ని ఆస్వాదించడం, ఈ అంశాల గురించి తెలుసుకోవడం వల్ల సంగీతాన్ని మరింత లోతుగా ఆస్వాదించవచ్చు. సంగీతం నేర్చుకోవడం, సంగీతాన్ని నేర్చుకోవడానికి ఈ అంశాల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. పంచకర్తలు కర్ణాటక సంగీతం యొక్క ప్రాణం. ఈ ఐదు అంశాల గురించి తెలుసుకోవడం ద్వారా కర్ణాటక సంగీతం యొక్క అందాన్ని మనం పూర్తిగా అనుభవించగలం. ఇక పంచకర్తల తర్వాత పంచకోశములు. ఐదు నైదు నైదు నైదుంట జేకూడు. ఐదు పంచావస్థలు, ఐదు పంచాన్మాత్రలు, ఐదు పంచకర్తలు, ఐదు పంచకోశములు. ఇక ఇది పంచకోశములు, మన శరీరంలోని ఐదు పొరలు. పంచకోశములు అంటే మన శరీరాన్ని ఆవరించి ఉన్న ఐదు పొరలు. ఈ పొరలు ఒకదానికొకటి అంతర్లీనంగా ఉంటాయి. వీటిని అర్థం చేసుకోవడం వల్ల మన శరీరం మరియు మనస్సు గురించి లోతైన అవగాహన ఏర్పడుతుంది. ఐదు కోశాలంటే ఏంటి? అన్నమయ కోశం, ఇది మన శారీరక శరీరం, చర్మం, మాంసం, ఎముకలు, అవయవాలు, ఇవన్నీ అన్నమయ కోశం, భూతత్వానికి సంబంధించింది అన్నట్టు. ఇక ప్రాణమయ కోశం, ఇది ప్రాణశక్తికి సంబంధించినది. శ్వాస, రక్త ప్రసరణ, జీవశక్తి, ఇవన్నీ ప్రాణమయ కోశానికి సంబంధించినవి, జలతత్వానికి సంబంధించినవి. ఇక మనోమయ కోశం, ఇది మనస్సుకు సంబంధించినది. భావాలు, ఆలోచనలు, ఇంద్రియాల ద్వారా వచ్చే సమాచారం ఇందులో ఉంటుంది. ఇది మనోమయ కోశం, అగ్నితత్వానికి సంబంధించింది. ఇక విజ్ఞానమయ కోశం, ఇది తెలివి, జ్ఞానం, అంతర్దృష్టికి సంబంధించింది. ఆత్మ గురించిన అవగాహన ఇందులో ఉంటుంది. ఇది వాయుతత్వానికి సంబంధించినటువంటిది విజ్ఞానమయ కోశం. ఇక ఆనందమయ కోశం, ఇది అత్యంత సూక్ష్మమైన కోశం. ఆనందం, నిర్వాణం ఇందులో ఉంటాయి. ఆకాశతత్వానికి సంబంధించింది. ఇవన్నీ కూడా పంచకోశాలు. ఆత్మ అన్వేషణ, ఈ కోశాలను అర్థం చేసుకోవడం ద్వారా మనం ఆత్మను అన్వేషించవచ్చు. ఆరోగ్యం, ఈ కోశాల సమతుల్యత మన శరీరానికి, మానసిక ఆరోగ్యానికి ముఖ్యము. ఆధ్యాత్మిక అభివృద్ధి, యోగా, ధ్యానం వంటి ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా ఈ కోశాలను శుద్ధి చేసుకోవచ్చును. పంచకోశాలు మన శరీరం మరియు మనస్సు గురించి లోతైన అవగాహనను అందిస్తాయి. ఈ కోశాలను అర్థం చేసుకోవడం వల్ల మనం మరింత ఆరోగ్యవంతమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చును. ఇట్లా పంచకోశాల ద్వారా మన శారీరక ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చును.
పంచావస్థలు, పంచన్మాత్రలు, పంచకర్తలు, పంచకోశాలలో మనిషి పరిపూర్ణత సాధించినట్లయితే, త్రికరణ శుద్ధిగా త్రిగుణాలను బంధించినట్లయితే వాడు దేవుడితో సమానం. మూడు మూట చేరి అన్నాడు. మూడు అంటే ఏంటి? త్రికరణాలు. మూట చేరడం అంటే ఏంటి? త్రిగుణాలలో చేరడము. ఈ పంచన్మాత్రలు, పంచావస్థలు, పంచకర్తలు, పంచకోశములను అన్నింటినీ మనము సవ్యంగా అవలంబించి మూడు మూట చేరి త్రికరణ శుద్ధిగా త్రిగుణాలలో బంధించినట్లయితే మనిషి దేవుడిగా రూపాంతరం చెందుతాడు. త్రికరణ శుద్ధి అంటే ఏంటి? మనసు మాట చేత చేసే ప్రతి పనిని శుద్ధంగా ఉంచడం. త్రికరణ శుద్ధి అనేది మనం మనసులో అనుకునేది, నోటితో మాట్లాడేది మరియు చేతలతో చేసే పనులు అన్నీ ఒకే విధంగా ఉండాలనే భావన. ఇది మన మనసు, మాట మరియు చేతల మధ్య ఏకాభిప్రాయం ఉండాలని సూచిస్తుంది. మనసు, మనం ఏదైనా చేయాలనుకునే ముందు మన మనసులో ఆ ఆలోచన స్పష్టంగా ఉండాలి. ఇక మాట, మనం మనసులో అనుకున్నదే మాట్లాడాలి. అంటే మన మాటలు మన మనసుకు ప్రతిబింబంగా ఉండాలి. ఇక చేతలు, మనం మాట్లాడినదే చేయాలి. అంటే మన చేతలు మన మాటలకు అనుగుణంగా ఉండాలి. త్రికరణ శుద్ధి ఎందుకు? విశ్వసనీయత. త్రికరణ శుద్ధి ఉన్న వ్యక్తిపై ఇతరులు నమ్మకముంచుతారు. శాంతి, మనసు, మాట, చేతల మధ్య సంఘర్షణ ఉండకపోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆధ్యాత్మిక అభివృద్ధి. త్రికరణ శుద్ధి ఆధ్యాత్మిక అభివృద్ధికి దోహదపడుతుంది. సమాజానికి మేలు. త్రికరణ శుద్ధి ఉన్న వ్యక్తులు సమాజానికి మేలు చేస్తారు. ఇక త్రికరణ శుద్ధిని ఎలా సాధించాలి? స్వయం పరిశీలన. మనం ప్రతిరోజు మన మనసు, మాట, చేతలను పరిశీలించుకోవాలి. సత్యం మాట్లాడాలి, ఎల్లప్పుడూ సత్యమే మాట్లాడాలి. మంచి పనులు చేయాలి. మనసు శుద్ధి అవుతుంది తద్వారా. ధ్యానం చేయాలి. ధ్యానం చేయడం వల్ల మనసు శాంతపరచవచ్చు. గురువు మార్గదర్శనాన్ని మనం త్రికరణ శుద్ధిగా సాధించడానికి ఉపయోగించుకోవాలి. త్రికరణ శుద్ధి అనేది మన జీవితంలో అన్ని అంశాలకు సంబంధించిన ముఖ్యమైన భావం. ఇది మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది మరియు మన జీవితాన్ని మరింత అర్థవంతంగా చేస్తుంది. ఇక త్రిగుణాలు. మన మనస్సును నిర్దేశించే మూడు గుణాలు త్రిగుణములు. అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు ప్రధాన గుణాలు. ఈ మూడు గుణాలు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. కానీ వీటిలో ఏ గుణం ఎక్కువగా ఉంటుందో అనే దానిపైన మన స్వభావం ఆధారపడి ఉంటుంది, మన ప్రవర్తన అనేది ఉంటుంది. సత్వగుణం. సత్వగుణం శుద్ధి, ప్రశాంతత మరియు జ్ఞానాన్ని సూచిస్తుంది. సత్వగుణం ఎక్కువగా ఉన్న వ్యక్తి ప్రశాంతంగా, సహనం కలిగి జ్ఞానవంతుడుగా ఉంటాడు. అలాంటి వ్యక్తులు సాధారణంగా సమాజానికి మేలు చేయాలని కోరుకుంటారు. రజోగుణం. రజోగుణం చురుకుదనం, కోరికలు, పోటీతత్వాన్ని సూచిస్తుంది. రజోగుణం ఎక్కువగా ఉన్న వ్యక్తి చురుకుగా, ఉత్సాహంగా ఉంటాడు. కానీ అదే సమయంలో అత్యాశ, కోపం వంటి లక్షణాలు కూడా అతనిలో కనిపిస్తాయి. తమోగుణం. తమోగుణం అంటే అజ్ఞానం, ఆలస్యం, అలసత్వం, నిద్రపోవడం వంటి లక్షణాలను సూచిస్తుంది. తమోగుణం ఎక్కువగా ఉన్న వ్యక్తి నిద్రపోవడానికి ఇష్టపడతాడు, ఆలస్యంగా పనులు చేస్తాడు, అజ్ఞానంతో ఉంటాడు. ఈ మూడు గుణాల ప్రభావం ఏంటంటే స్వభావం. ఏ గుణం ఎక్కువగా ఉంటుందో అనే దానిపై ఆధారపడి మన స్వభావం మారుతుంది. ప్రవర్తన, మన ప్రవర్తన కూడా ఈ గుణాల ప్రభావంతోనే ఉంటుంది. జీవితం, మన జీవితంలోని అన్ని అంశాలపై ఈ గుణాల ప్రభావం ఉంటుంది. గుణాలను సమతుల్యం ఎలా చేసుకోవాలి అని అంటే ధ్యానం చేయాలి, యోగ సాధన చేయాలి, సేవా కార్యక్రమాలు చేయాలి, సాత్విక ఆహారం తీసుకోవాలి. త్రిగుణములు మన జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఈ గుణాలను అర్థం చేసుకోవడం ద్వారా మనం మన స్వభావాన్ని మెరుగుపరుచుకోవచ్చు మరియు మరింత సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ఈ చిన్ని పద్యానికి ఇంత వివరణ అవసరమా అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా అవసరమే. ఈ పద్యం ఎంతో కఠినమైనది, కొరుకుడు పడనిది. ఐదు నైదు నైదు నైదింట జేకూడు మూడు మూట జేరి మురియునొకటి మురిసిన సకలంబు మోహించియుండురా విశ్వదాభిరామ వినురవేమా. ఈ ఐదు నైదు నైదు ఐదింట చేకూడు అనేది, ఈ ఐదేంటిరా అనేది మనకు అర్థం కాకపోతే, ఆ ఐదింటి గురించి మనకు వివరణాత్మకంగా తెలియకపోతే ఈ పద్యాన్ని ఎలా అర్థం చేసుకుంటాం చెప్పండి. కాబట్టి తప్పకుండా ఆ ఐదేంటివి, ఐదు నైదు నైదు అని నాలుగు సార్లు అన్నారు వేమన గారి పద్యంలో. పంచావస్థలు, పంచన్మాత్రలు, పంచకర్తలు, పంచకోశాలు, ఇవన్నీ మూడు మూట చేరి అంటే త్రికరణ శుద్ధిగా త్రిగుణాలను బంధించి మనం వాటిని త్రికరణ శుద్ధిగా పాటించినట్లయితే సకలంబు మోహించియుండురా, సర్వం నీ లోపలనే ఉంటుంది, నువ్వు దేవుడితో సమానుడు అయిపోతావు అని వేమన గారి భావన. అలాగే ఇదే పద్యాన్ని పోలి నాలుగు పద్యాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చదువుతాను వినండి. ఐదు మనసు తగిలి ఐదింట దాబుట్టి ఐదు వ్యాప్తులనరుడనపగలేరు ఐదు అక్షరములు నరసి జపించరా విశ్వదాభిరామ వినురవేమా.
శరీరోన్మాదులై పంచేంద్రియ పాఠవమును అరికట్టి ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ధ్యానిస్తే మనిషి పరిపూర్ణుడవుతాడు అంటారు. ఇందులో ఐదు అక్షరాలు అని వాడారు వేమన గారు. ఐదు అక్షరాలు అంటే ఓంని పక్కకు పెట్టేస్తే నమః శివాయ, ఓం నమః శివాయ అనే ఈ పంచాక్షర మంత్రాన్ని శరీర ఉన్మాదులు అంటే పంచేంద్రియాలను, శరీ ఎంత మంచి భావన చూడండి. శరీర ఉన్మాదులు, శరీర ఉన్మాదులు ఏంటి? పంచేంద్రియాలు. పంచేంద్రియాలను మనం అదుపులో ఉంచుకొని పంచాక్షరి మంత్రాన్ని ధ్యానిస్తే మనిషి పరిపూర్ణుడవుతాడు అంటారు ఈ పద్యంలో వేమన గారు. ఇలాంటిదే మరో పద్యం. ఐదు అక్షరంబులంగంబు తెలిసిన నైదు నందు ముక్తి అమరియుండు, ఐదులోననున్న యతనిని తెలియుడి విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో కూడా ఐదు అక్షరాలు, పంచాక్షరాలు, ఓం నమ శివాయ, అందులోనే శివుడున్నాడు అంటాడు. ఐదు అక్షరంబులంగంబు తెలిసిన ఐదు నందు ముక్తి అమరియుండు, నందులోననున్న యతనిని తెలియుడి విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటిదే మరో పద్యం. ఐదు వర్ణములనే అఖిలంబు తెలిసిన ఐదు నందు ముక్తి అమరియుండు, ఐదులోననున్న నతడెపో తెలియంగా విశ్వదాభిరామ వినురవేమ. ఇందులో కూడా పంచాక్షరాలు, పంచభూతాలు, పంచన్మాత్రలు, పంచకర్తలు, పంచావస్థలు, పంచకోశాలు, వీటన్నింటినీ వాడాడు వేమన గారు. ఐదు వర్ణములనే అఖిలంబు తెలిసిన ఐదు నందు ముక్తి అమరియుండు, ఐదులోననున్న అతడేపో తెలియంగా విశ్వదాభిరామ వినురవేమ. అలాగే మరో పద్యం ఇలాంటిది. ఐదు వర్ణములను ఆనందమెరిగిన అందె చూత ముక్తి ఎలరుచుండు, ఐదులోన తెలియ తదియేపో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. ఇలా ఒకే రీతిన రాసినటువంటి ఐదు పద్యాలు వేమన గారు మహా అద్భుతమైనటువంటి తాత్వికతతో నిండి ఎంతో నర్మగర్భమైనటువంటి భావంతో కూడిన మహా అద్భుతమైనటువంటి పద్యాలను వేమన గారు మనకు అందించారు. వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మరో అద్భుతమైన వేమన పద్యాలతో వాటి భావంతో మీ ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ ధన్యోస్మి. శుభం భూయాత్.
Nagraj Show కి స్వాగతం. Nagraj show కి స్వాగతం.